తప్పకుండా రాబోయే 40 రోజుల లోపల జరిగే ఎన్నికలకు ysr congress party శ్రేణులు పూర్తిగా సన్నద్ధమై ఈ ఎన్నికల నిర్వహణకు ఊపందుకుంటుంది. ఉత్తేజాన్ని ఇచ్చేదే కాకుండా మా అంచనాలు కూడా ఎక్కువగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆకర్షితులవుతారని భావిస్తూ ఉన్నాం. ఈ సభ విజయవంతం కావాలని మా మాదిరే మీరు కూడా కోరుకోవాలని చెప్పి మీడియా మిత్రులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ సభ విజయవంతమైన తర్వాత రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో ఈ సిద్ధం సభలు పూర్తి అవుతాయి. 4వ ప్రాంతంలో తిరిగి మళ్ళా పల్నాడులో జరగబోతుంది. ఈ 4 సభలు అయిన తర్వాత అంతలోపలే ఎన్నికల కోడ్ కూడా వస్తుందని ఆశిస్తూ ఉన్నా. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇక ఈ ఉత్తేజాన్ని ఎన్నికల దాకా తీసుకుపోయే విధంగా ysr congress party నాయకులు, ysr congress party కార్యకర్తలు, శ్రేణులందరూ కూడా పనిచేస్తారు. తప్పకుండా గత ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్స్ కంటే కూడా ఎక్కువగా స్థానాలు పొందడానికి ఈ సభ ఊతమిస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఇవ్వబోయే సందేశం కూడా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా దశ దిశ నిర్దేశాన్ని చేస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమం అతి పెద్దదిగా ఎన్నికల ముందు నమోదయ్యే పరిస్థితి ఉంది కాబట్టి రేపు తప్పకుండా ఈ సభ రాష్ట్ర ప్రజలందరికీ ఒక అంచనాలకు మించి, వారు అనుకున్న అంచనాలకు మించి నిర్వహించబడుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చే సందేశం కూడా ఎన్నికలను ఉద్దేశించే ప్రధానంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా వారి సందేశం కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకంగా చెప్పుకోవచ్చు. మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంత పెద్ద సభను నిర్వహించడం అనంతపూర్ జిల్లాలో, మరీ ముఖ్యంగా ఈ ఉభయ అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లా అండ్ అనంతపురం జిల్లాలో నిర్వహించబడేదే కాకుండా అన్ని జిల్లాల నుంచి దాదాపు 7 పార్లమెంటరీ నియోజకవర్గాలు, 7 నియోజకవర్గాల నుంచి ఇక్కడ ysr congress party శ్రేణులంతా కూడా పాల్గొంటారు. ప్రధానంగా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ కోఆర్డినేటర్లు, పార్లమెంటరీ కోఆర్డినేటర్లు, శాసనమండలి సభ్యులు, మా పార్టీ శ్రేణులు, వివిధ హోదాల్లో పార్టీలో పనిచేస్తా ఉన్న నాయకులు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
సార్, రేపు మేనిఫెస్టో ఏమన్నా రిలీజ్ చేసే అవకాశం?
అదే సీఎం గారిని అడగల.
కార్యకర్తలకు ఎట్లాంటి భరోసా ఈ సభ నుంచి?
తప్పనిసరిగా కార్యకర్తలకు భరోసా నింపడానికి, కార్యకర్తలను ఉత్తేజపరచడానికే ఈ సభ జరుగుతూ ఉందనేది దీంట్లో మనం ప్రధానంగా ఉద్దేశం కూడా అదే తప్ప వేరే ఏం లేదు. కార్యకర్తలకు తప్పనిసరిగా ఒక దశా దిశ నిర్దేశాన్ని ఈ సభ ఇస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్, ఈ నాలుగేళ్ల కాలంలో
ప్రచారం జరుగుతుంది.
అది ప్రచారం మాత్రమే.
సార్, నాలుగేళ్ల కాలంలో tdp హయాంలో కార్యకర్తలకు న్యాయం జరిగినట్టు వైసీపీలో కార్యకర్తలకు న్యాయం జరగలేదు అనిపిస్తుంది. వాళ్ళు బూస్టప్ చేసే విధంగా ఏమన్నా హామీలు ఇవ్వగల కనీసం కార్యకర్తల కోసం?
అదే సీఎం గారు ఇచ్చే ఉపన్యాసంలో తప్పనిసరిగా కార్యకర్తలను ఉద్దేశించి కూడా వారు ఓ సందేశాన్ని ఇస్తారు.
ఎన్ని సీట్లలో గెలవబోతున్నారు సార్ మీరు రాష్ట్రంలో?
151 గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో వచ్చాయి. 2024 ఎన్నికల్లో అంతకంటే ఎక్కువే వస్తాయి.
కోస్తా జిల్లాల్లో janasena స్వీప్ చేస్తుంది అనేది వాళ్ళ అభిప్రాయం సార్. మీరు మొత్తం అన్ని సీట్లు మేమే గెలుస్తామని అన్నారు.
మొన్న మీరు చూసారు కదా దెందలూరులో జరిగిన సభ, ఎవరు కూడా ఊహించలేదు కదా. అక్కడ కేవలం సభే జరగలేదు, అక్కడ వాళ్ళందరూ కూడా సభ పూర్తి అయ్యేదాకా కూడా ఒక్కరు కూడా బయట పోకుండా అందరూ కూడా కేరింతలంతా వేస్తూ ఉన్నారంటే ఎంతో ఉత్సాహభరితంగా ఆ సభ జరిగింది. అదే దాన్ని బట్టే కోస్తా జిల్లాల్లో కూడా ysr congress party స్వీప్ చేస్తుందని మేము భావిస్తూ ఉన్నాం.
సరే, మీకు ఎన్నికల్లో సీట్ల మార్పిడిలో భాగంగా సీట్లు కోల్పోయిన ఎమ్మెల్యేలకు మళ్ళా గవర్నమెంట్ వచ్చినాక ఏదైనా చేస్తామని హామీ ఏమైనా ఉందా?
ఆ హామీ ప్రధానంగా ముఖ్యమంత్రి గారే అందరినీ పిలిచి ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ హామీలు కూడా నెరవేరుస్తారు ఎన్నికల తర్వాత.
సార్, ఇప్పటికే ఇన్ఛార్జీలు ప్రకటించారు, వాళ్ళు మార్పు ఏమైనా ఉంటుందా? మరి ఏమైనా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ప్రకటించారు, కొత్త నియోజకవర్గ సమన్వయకర్తలు వాళ్ళని ఏమైనా మార్పు ఉంటుందేమో?
90% మార్పు ఉండకపోవచ్చు, ఏదైనా 1-2 చోట్లలో ఉంటే ఉండొచ్చు.
Sir, why not 175 అని సీఎం దగ్గర నుంచి నేతలంతా చెప్తున్నారు. ఈ దోహదం చేసే అంశాలు ఏమున్నాయి సార్?
దోహదం చేసే అంశాలు మా పార్టీ పనితీరు, మా ప్రభుత్వ పనితీరు ఈ గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా పనిచేసిందో దాన్నే ప్రధానంగా మేము చెప్పుకోదలుచుకున్నాం.
సార్ పెద్దిరెడ్డి
మేము చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇచ్చాడు, లేదా ఆరోగ్యశ్రీ 25 లక్షలకు పైన పెంచాడు, అదేవిధంగా నాడు నేడు కింద పాఠశాలలన్నీ కూడా చేసి ఓట్లు లేని విద్యార్థులకు కూడా పథకాలన్నీ తీసుకొచ్చాడు. మంచి చదువు ఇవ్వాలని చెప్పి ఇంగ్లీష్ మీడియంలో చెప్పేదే కాకుండా వాళ్ళకి ట్యాబ్లు అన్నీ ఇచ్చి అన్ని రకాల కూడా డ్రెస్ దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి అన్నీ కూడా, డిక్షనరీ దగ్గర నుంచి అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మేము చెప్పుకునేదానికి ప్రధాన అంశాలు ఎన్నికల్లో. కానీ తెలుగుదేశం పార్టీ వారు మీరు చూస్తూ ఉన్నారు, కేవలం తిట్ల పురాణంతో మా పార్టీ శ్రేణులను, మా ముఖ్యమంత్రి గారిని, మా మంత్రిమండలిని తిట్టే కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప వారు మేము పలాంది చేశాము, chandrababu నాయుడు నేను పలానా పథకాన్ని రాష్ట్ర ప్రజలకు ఇచ్చాను, పలాని ప్రాజెక్టు నేను పూర్తి చేశాను అని చెప్పుకోవడానికి ఏది కూడా లేదు. కాబట్టి 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా ఈరోజు ప్రధానంగా మేము ఈ 5 సంవత్సరాల్లో మా ముఖ్యమంత్రి గారు చేసిన విషయాలన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకుపోతాం. ప్రజలకు కూడా తెలుస్తూ ఉంది తేడా. కేవలం తిట్టే తప్ప ఇంకేది కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏది కూడా చేయడం లేదు. తండ్రి ఒక చోట, తల్లి ఒక చోట, కుమారుడు ఒక చోట అందరినీ తిట్టే కార్యక్రమాలు పెట్టుకున్నారు తప్ప అయిపోయింది 20 రోజుల్లో అయిపోయింది, 30 రోజుల్లో అయిపోయింది ysr congress party పని అని చెప్పే తప్ప నేను ఫలాంది చేశాను రాష్ట్ర ప్రజలకు, నాకు ఓటేయండి అని చెప్పి అడిగే అర్హత chandrababuకు లేదు. మేము చెప్పుకునే దానికి అన్నీ కూడా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చెప్పుకుంటున్నాం. ప్రధానంగా ఈరోజు చూస్తే 26వ తేదీ కుప్పంకి వస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు హంద్రీనీవా నీళ్లు వదలడానికి. 14 సంవత్సరాలు ఆయన హంద్రీనీవా కాలువను కూడా తోకోలేదు. అది కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారే పూర్తి చేసి దాన్ని ప్రారంభించడానికి కూడా వస్తూ ఉన్నారు. మరి ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్తాం. మేము ప్రధాన అస్త్రం మాది అభివృద్ధి, సంక్షేమం, వారిది తిట్ల పురాణం తప్ప ఇంకేదీ లేదు. దీన్ని కంపేర్ చేసుకునేదానికి కూడా ప్రజలు ఆసక్తి చూపుతారు కాబట్టి తప్పకుండా మంచి ఫలితాలు, మా ప్రభుత్వం చేసిన పనులకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
గారు, పుట్టపర్తి సత్యసాయిబాబా మరణానంతరం జరిగిన పరిణామాలు కావచ్చు, పుట్టపర్తి సత్యసాయి ఆస్తులపై విచారణ జరిపే ఆలోచన ఏమైనా ఉందా ప్రభుత్వం?
నిన్నే చెప్పా కదబ్బా, నిన్నే చెప్పా కదా.
సార్, ఇది వైఎస్ షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ ఎన్నికల బరిలో ఉండడం వల్ల ఓట్లు చీలి పార్టీకి ఏమైనా డ్యామేజా ఏంటి మీ అభిప్రాయం?
కాంగ్రెస్ పార్టీ ఉంటే కదా డ్యామేజ్ అయ్యేదానికి. కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నది? ఈ రాష్ట్రంలో ఎన్మాస్గా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాయి. ఒకరో ఇద్దరు మిగిలిపోయిన వాళ్ళంతా కూడా వాళ్ళు ఏదో వాళ్ళ పర్సనల్ అజెండాలు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు తప్ప పార్టీకి, కాంగ్రెస్ పార్టీని బ్రతికించాలని ఎవరు కూడా పనిచేయడం లేదు. ఇది కూడా ఒక రకంగా chandrababu కు దోహదపడే విధంగా, ఆయనకు సహాయకారిగా ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న నాయకులందరూ పనిచేస్తూ ఉన్నారు. ఆ విధంగానే షర్మిలమ్మ గారు కూడా పనిచేస్తూ ఉన్నారు.
జిల్లాలో
రాజ్యసభలో tdp జీరో అయింది.
అవును.
40 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం tdp కి ఒక రాజ్యసభ ఎంపీ కూడా లేరు. దాన్ని ఎట్లా చూస్తారు? అంటే tdp పతనావస్థ సంకేతం ఉంటుందా?
మరి ఏమంటారు దాన్ని సంకేతం కాక?
వచ్చే ఎన్నికలు కూడా ఎట్లా ప్రిపేర్ చేస్తారు?
తప్పనిసరిగా ఈ మొన్న రాజ్యసభ యునానిమస్ కావడం కానీ, రాజ్యసభలో ఒక పార్లమెంట్ సభ్యుడు కూడా, రాజ్యసభ సభ్యుడు కూడా లేకపోవడం కానీ తెలుగుదేశం పార్టీకి చాలా పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. మరి ఇదే పద్ధతిలో కొనసాగితే ఈ ఎన్నికల తర్వాత 2024 రాబోయే 40-50 రోజుల్లో జరిగే ఎన్నికల తర్వాత తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కనుమరుగవుతుంది.
అసెంబ్లీలో కూడా.
సార్, ఇది రైతులు అనుకున్నంత గవర్నమెంట్ పట్ల సంతృప్తిగా లేరు. ఈ మేనిఫెస్టోలో ఏమన్నా రైతాంగానికి బూస్ట్ ఇచ్చే విధంగా రుణమాఫీ కానీ అట్లా ఏదో చెప్పేది అవకాశం.
అదంతా కూడా ఇంతవరకు మేనిఫెస్టో విషయం ఈ సభలో వస్తుందని నేను అనుకోవడం లేదు. అది వచ్చినప్పుడు తప్పనిసరిగా మీరు చెప్పేది కూడా దృష్టిలో పెట్టుకుంటాము. Thank you. మీరు వచ్చారు, మేము వీడ్కోలు చెప్తాను.
పర్వాలేదు.
మాట్లాడు.